పైన పొద్దై ఉదయించినవు, అంటరానితనంపైన అగ్గిని రగిలించినవు. బడిల బడిల సమాజంలో బాధలెన్నో చూసినవు, అసమానతలుండొద్దని నిగ్గదీసి అడిగినవు, రక్తమై వెలుగుబాట చేసినవు. ఓ అంబేద్కరుడా, బహుజన బతుకులల్లో వెలిగ పూలే బాటలల్లో నడిచినవు, చదువే సంపదగా ప్రపంచ కులమత భేదాల గుట్టును విప్పినవు. బహుజన బతుకులకు బాటగా నిలిచినవు, అణగారిన ప్రజల ఐక్యమజనవు. వీరుడా, విజ్ఞాన యోధుడా, అందరివాడా.
జై భీమ్! సంఘం! జై భీమ్! జై భీమ్! సాధిద్దాం, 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 సాధిద్దాం. జై భీమ్! జై భీమ్!
దింపినాను, ఫోటో దింపినా కదా, పంపినాను.
రక్షిద్దాం, రక్షిద్దాం.
ఆర్థిక బలం, అంగబలం ఉంటేనే మనం ముందుకు పోతున్నాం అన్న. అది లేకపోతే అన్న ఎట్లా ఎంత పడ్డాడు, నేను 2 సార్లు ఎంత పడి మూడోసారి మళ్ళీ బయట పడ్డా. కానీ మన బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరం కూడా ఏంటంటే తోడు ఉండి, ఒకరికొకరు తోడు ఉండి, ఒకడు ఎక్కుతుంటే ఒకడు కాలు వంటి గుంజకుండా వాళ్ళకు సపోర్ట్ చేయాలి. మనం మనం కొట్టాలనుకుంటే మూడు రోజులు మంచిగా అవుతున్నాడు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఒకరు ఎదుగుతారంటే మనం సపోర్ట్ చేద్దాం, మనోడిని పైకి లేపుదాం. పైకి లేపితే మనోడు మనకేమైనా చేయగలుగుతాడు. మనోడే పోకపోతే మనోడు ఎట్లా చేస్తాం? మనం మనం కొట్టుకోవడం తప్ప ఏం లేదు. ఇక వాడు పిలిస్తే కూడా వీడు పిలిస్తే కూడా అవుతుంది. అన్న జేకే అన్న కూడా ఒక టవాల్ వేసుకొని వచ్చేది. నా షాపు జిరాక్స్ షాప్ ఒకటి చిన్నది ఉంది. అన్న చూసినప్పుడు అనిపిస్తుంది నాకు, ఎర్ర టవాల్ వేసుకొని వస్తుంటే అన్న భావాలు అనేది ఇక్కడ ఉంటది భావాలు. అట్లాంటి వాళ్ళని కూడా చూసి మనం అన్న స్వీట్ ఇస్తుంటాం, మనం అన్న మాట్లాడుతూ కూడా ఇంటా ఉన్నాం కాబట్టి అన్న అసలు వాళ్ళు కూడా వాళ్ళకు గణేష్ అన్న వాళ్ళు కూడా కొంచెం రాతపరంగా రాసి ఇంకా మనం అభివృద్ధి చేసుకుంటే మన అన్న వాళ్ళ అసలు పైకి వెళ్ళి మన కింది తరం వాళ్ళకు మనకి హెల్పింగ్ చేస్తారు. వాళ్ళందరూ కూడా మనకు మంచిగా ఎట్లా ఉండాలి, ఏది కథ, మన జాతి ఏంది, మన ఏంది ఎట్లా పైకి వెళ్ళాలనేది అన్న వాళ్ళు అంటారు, అన్న సంతోషంగా ఉంటారు. అందరూ మనం చెప్తేనే మనకు తెలుస్తుంది.
కాబట్టి నేను ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నంటే నాకు మీ అందరి సపోర్ట్ ఉంది. కీసర మండలంలో చాలా బలం ఉంది నాకు. అంటే బలం అంటే ఆ బలం కాదు, డబ్బు బలం కాదు, ప్రేమ బలం ఉంది. ఆ ప్రేమను నమ్ముకొని, ఆ సేవను నమ్ముకొని ఈ రోజు మనం ఇంత స్థాయి వరకు వచ్చినాం. మీ అందరికీ ఎప్పుడు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, ఎక్కడ కలిసినా కూడా నాకు అన్నాను పిలుస్తారు. మంచిగా ప్రేమ వచ్చినందుకు మీ అందరికి మళ్ళొకసారి పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఇటువంటి కార్యక్రమాలు మన అంబేద్కర్ వారం వారం చేయాలి, ఇంకా ముందుకు పోవాలి, మనం మంచిగా చేసుకోవాలి.
అన్న ఇన్వైట్ చేసిండు, రాలేకపోయినా ఇప్పుడు సాకారం అయింది. ఈ రోజు చాలా సంతోషంగా ఉందన్న ఇక్కడ యూనిటీ చూస్తుంటే. మన ఎస్సీ అనగానే, అంబేద్కర్ అనగానే ఎస్సీలే చేసుకుంటారు, ఎస్సీల ప్రోగ్రామే అది, ఎస్సీలే ముందుండాలి అనే ఒక దుర ఆలోచన చాలా మందిలో ఉంది. 80% 90% ఉంది. మన ఒక కులమే చేస్తుంది ఏడవైనా. ఎస్సీ అంటే మాలలు మాదిగలు రెండు కులాలే చేస్తున్నారు. నేను మా నల్లగూడలో ఒక ప్రోగ్రామ్ కు అటెండ్ అయినా, బీసీ, ఆమె కూడా ప్రజాప్రతినిధురాలే. ఆమె అన్నది, ఇది మీదే కదరా పండుగ, ముందే రావచ్చు కదా అంటే, అక్క మాదే అయితే నీకెట్లా వస్తుంది టికెట్, నువ్వు ఎట్లా అంటావు అక్క, అట్లా మాట్లాడొద్దు కదా, నీ వాడు నువ్వు ముందు ఉండాలి, నువ్వు ఇన్వైట్ చేయాలి అని నేను అనడంతో గమ్మున అయిపోయింది. అంటే ఎక్కడోళ్ళకి అక్కడ ఇచ్చుకుంటూనే ఉండాలి మనము. ఏది అసలు అయ్యో మనం ఎస్సీలము భయపడాల్సిన పని ఏం రాలేదు టికెట్, మల్లారెడ్డి ఏదో ఉద్యమంలో పాల్గొన్నది పిల్లకి ఇచ్చేస్తా అని ఫ్రీగా ఏమి ఇయ్యలేదు. నాకు టికెట్ అని నేను ముందు నిలబడేసరికి 100 మంది కట్టకట్టుకొని ముందట ఇయ్యొద్దనే ఆలోచనతోటే ఉన్నారు. నేను వెళ్ళేసరికి సార్ వాళ్ళ ఇంటి చుట్టూ ఒక పటాలం వేసుకొని ఉన్న ఒక మినిస్టర్ ఇంటికి నేను ఒక్కదాన్నే వెళ్ళిన, మా ఆయన మా ఒక బావ ముగ్గురమే వెళ్ళినాం. లోపలికి వెళ్ళాలంటే జంకుతున్నారు, కానీ నేను ఒక్కదాన్నే వెళ్ళినా. నేను ఒక్కదాన్నే 2009 నుంచి ఉద్యమం పెట్టి అన్ని కోల్పోయిన ఒక కుటుంబం నుంచి ఉన్న ఒక ఉద్యమకారురాలు నేను. అలాంటిది నాకెందుకు టికెట్ ఇయ్యవు నువ్వనే ఒక అరుచుకుంటూ ఒర్రుకుంటూ ఇంట్లో పోయినా నన్ను చూసి టిఫిన్ చేస్తుండు మల్లారెడ్డి సార్, ఎట్లా ఇట్లా చేస్తున్నావు, అందరు అల్లరి చేస్తున్నావు అంటే, అన్న నేను డబ్బుకు తక్కువేమో కానీ పార్టీలో పని చేయడంలో నన్ను మించిన వాళ్ళని ఎవరిని చూపిస్తావు ఈ మండలంలో అని చెప్పినప్పుడు అందరు ఆలోచించారు. మా ఊరోళ్ళు ఉన్నారు, మాజీ సర్పంచులు ఉన్నారు, మాజీ ఎంపీటీసీలు ఉన్నారు, అందరు అడిగినా నేను గద్దె కట్టినా, నేను తిరిగినా, నా బిడ్డ సంవత్సరం పిల్ల నేను ఎత్తుకొని తిరిగినా, ఒక ఉద్యమకారులాగా నేను తిరిగినా, ఒక దళిత మహిళగా నేను తిరిగినా. ఇప్పుడు మీరు వచ్చిన దళితులలో ఏ దళిత మహిళ తిరిగింది అనేది నేను ఎదురు క్వశ్చన్ చేసి నేను అడిగేసరికి సార్ అప్పుడే రాసుకున్నాడు పేరు, టికెట్ ఇచ్చిండు, నువ్వు గెలిచి చూపించాలనేది. అంటే ఆ ఒక్క మాటతోటి నేను వన్ సైడ్ వన్ సైడ్ గా నాకు ఓట్లు పడే సెకండ్ ప్లేస్ మున్సిపాలిటీలో నేను సెకండ్ ప్లేస్ మెజారిటీలో సెకండ్ ప్లేస్ తోటి గెలవడం జరిగింది. అంటే ఏదైనా అంబేద్కర్ రచించినటువంటి ఒక కాన్స్టిట్యూషన్ లో ఉన్నటువంటి జ్ఞానాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళాలి, ధైర్యంగా వెళ్ళాలి. ఎక్కడ కొట్లాడాలో అక్కడ కొట్లాడాలి. ఎస్సీలాము అది ఇది అని మనం ఫీలింగ్ పెట్టుకోవద్దు. ఏదున్నా కూడా మనం కొట్లాడే దగ్గర కొట్లాడాలి, తీసుకునే దగ్గర తీసుకోవాలి, ఇచ్చే దగ్గర ఇయ్యాలి. మనం లేనిదే ఏ సాగు రాదు, ఏ పుట్టేవాడు కూడా మనం లేని ఏది జరగదు అక్కడ ప్రోగ్రామ్. అంతా ఉన్న మనము ఎందుకు భయపడాలి? ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనం నాలాగా ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ప్రతి ఒక్క లేడీస్, చిన్నపిల్లలకు కూడా మనం ఇంట్లో చెప్తూ ఉండాలి. మనం ఏం చేస్తున్నాం, మనకు తెలిసిన జ్ఞానాన్ని మన పిల్లలకు చెప్తూ ఉండాలి. నా పిల్లలకు, ఈవెన్ నా పిల్లలు కూడా నేను చెప్పుకుంటూ ఉంటాను, అంబేద్కర్ ఏంది, ఎట్లా వచ్చింది, కాన్స్టిట్యూషన్ ఎట్లా వచ్చింది, బీసీలకే రాసిందా, ఓసీలకే రాసిందా, అది కాదు, అనగారిన వర్గాల ప్రతి ఒక్కరికి మన అంబేద్కర్ రచించినటువంటి కాన్స్టిట్యూషనే కదా అనేది మన పిల్లలకి, మన తరాలకి, మన వెనుక తరాలకి మనం చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది అన్నట్టుగా మనం చెప్తూ రావాలి. ఎన్నో రోజుల నుంచి అన్న పిలిచిండు ఇంకన్నా అలాగే అందరూ కలిసికట్టుగా ఉండాలని నాది ఒక విన్నపము. ఎందుకంటే మన ఎస్సీలలోనే కొంచెం పుల్లలు పెట్టే వాళ్ళు అటు ఇటు ఉంటారు. అలా కాకుండా మనం ఏదైనా అవసరానికి పిలిచినా, పండగలకు పిలిచినా అందరు సపోర్టింగ్ గా ఉండి ముందుకెళ్తేనే అందరు మనల్ని గౌరవిస్తారు అనేది నాకు ఒక ఆలోచన. చాలా చాలా సంతోషం. Thanks.